హాయ్ హలో అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇప్పుడు రక్షాబంధన్ చెప్తుంది అనుకుంటున్నారా? ఈ వ్లాగ్ పెట్టడానికి కొంచెం టైం పట్టింది, లేట్ అయింది. కొంచెం బిజీగా ఉండడం వల్ల వ్లాగ్ అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ మా సిస్టర్ అయితే మా బ్రదర్కి రాఖీ టై చేస్తున్నారు. ఎందుకంటే నాకంటే పెద్ద మా అక్క కాబట్టి తనే ఫస్ట్ కడుతుంది. మేమైతే రాఖీ ఫెస్టివల్కి ముగ్గురం కలిసే రాఖీ తీసుకొస్తాము. బట్ ఈసారి ఏమైందంటే మా సిస్టర్ కోసం మా బావ ముందుగానే రాఖీ తీసుకొచ్చేసారట. మేము ఏ షాప్ దగ్గర ఆగినా కూడా మా సిస్టర్ అయితే నాకైతే బావ ఈ పిల్లో మీద ఉన్న రాఖీ తెచ్చిండు, ఇలాంటి రాఖీయే తెచ్చిండు అని ఏ షాప్కి వెళ్ళినా కూడా అదే అంటుంది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇలా చిన్న చిన్నవి హస్బెండ్స్ అర్థం చేసుకొని తీసుకొస్తే అసలు ఆ వైఫ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా సిస్టర్ అయితే అంత హ్యాపీగా ఫీల్ అయింది. మేము ప్రతిసారి తీసుకున్న రాఖీ కట్టినప్పుడు తను అంత హ్యాపీగా ఉందో లేదో నాకు తెలియదు, కానీ మా బావ తీసుకొచ్చిన రాఖీ కట్టిన తర్వాత తనైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈసారి నా రాఖీ నేనే కొనుక్కున్నాను. ఎందుకంటే మా బ్రదర్ డోర్నకల్ వెళ్ళిపోయారు. ట్రైన్లో ఖమ్మం స్టాప్లో దిగాల్సింది పోయి డోర్నకల్లో దిగేసిండు. సో అక్కడ నుంచి మా ఇంటికి దగ్గర అని మా డాడీ వెళ్ళి తీసుకొచ్చేసారు. అలా అయితే నాది నేనే తీసుకున్నాను. మా బ్రదర్ కోసం నేనైతే ఈ పికాక్ రాఖీని అయితే తీసుకున్నాను. ఈ రాఖీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు మా బ్రదర్కి అయితే రాఖీ చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా రాఖీ చూపి అందరికీ అని నేనైతే మా వదినని దగ్గరికి పిలిచి వీడియో తీయమన్నాను. సరే అని తనైతే చూపించేసింది. అలా మేమైతే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎవ్రీ రాఖీ ఫెస్టివల్ అయితే కంపల్సరీగా మిస్ చేయకుండా చేసుకుంటాము. But two thousand twenty very bad year, corona, lockdown, covid, ఆ ఇయర్ మాత్రం మేమైతే రాఖీ పండుగ సెలబ్రేట్ చేయలేదు. ఆ ఇయర్ మేమైతే చాలా బాధపడ్డాము. మేము మా బ్రదరు మేము చాలా బాధపడ్డాము. ఎందుకంటే మా అన్నయ్య ఎక్కడ ఉన్నా కూడా, మేము ఎక్కడ ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చి రాఖీ అయితే కట్టించుకుంటాడు మా అన్నయ్య. అలా మాకైతే అదొక సెంటిమెంట్ అన్నట్టు. ఎవ్రీ ఇయర్ రాఖీ అయితే కంపల్సరీగా కట్టుకుంటాము. అలా నేనైతే ఇక్కడ రాఖీ కట్టేసి ఫోటో దిగుతున్నాను. ఇక్కడ హ్యాపీ రక్షాబంధన్ టు ఆల్ అని చెప్పేస్తున్నాను. ఇక్కడ మా ఆర్విన్ చూసారు కదా, నువ్వు వీడియోలో రావద్దు, నాకెవరు కడతారు రాఖీ అని తనైతే చాలా బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా వాళ్ళ సిస్టర్ రాఖీలు అయితే పంపించారు, కానీ తనైతే రాలేకపోయింది. సో ఆ రాఖీలను అయితే నేను మా వదినతోటి కట్టించాను. ఎందుకంటే వరుసకి మా వదిన కూడా వాళ్ళకి సిస్టర్ లాంటిదే అని చెప్పేసి మా వదినతోనైతే నేను మా పిల్లలకి రాఖీ అయితే కట్టించేసాను. నెక్స్ట్ ఇక్కడ మా సిస్టర్ అయితే రాఖీ కడుతున్నారు.
అందుకే ఇంట్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి కంపల్సరీగా ఉండాలి. అమ్మాయిలు ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి లాంటిది. ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు కూడా అబ్బాయిలు బాధపడకుండా ఉంటారు. ఇద్దరు అబ్బాయిలు ఉండకూడదు, ఇద్దరు అమ్మాయిలు ఉండకూడదు. కాంబినేషన్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటేనే ఆ ఇంటికి అందం ఉంటుంది. మాకైతే మా సిస్టర్కి కానీ నాకు కానీ అమ్మాయిలు అయితే లేరు. మా అన్నయ్యకైతే అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉన్నారు. నేను స్టార్టింగ్లో ఎత్తుకుని కూర్చున్న పిల్లలు ఇద్దరు మా అన్నయ్య వాళ్ళ పిల్లలే. ఆ బుడ్డోడికి ఆ బుడ్డది కూడా రాఖీ అయితే కట్టేసింది. ఇంకా నెక్స్ట్ మా వాళ్ళే బాధపడుతూ ఉంటారు. ఇలా అయితే ముగ్గురం కలిసి ఒకేసారి హారతి తీసుకు ఇస్తే బాగుంటుంది అని హారతి ఇచ్చేసి మంచిగా హారతి అయితే తీసుకున్నాము. ఇలా అయితే సింపుల్గా మేమైతే రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకున్నాము. మా అన్నయ్య అయితే లడ్డు పెట్టడం మర్చిపోయినా అని ఇప్పుడైతే లడ్డు పెట్టేస్తున్నాడు అందరికీ, మీకు నేను రిటర్న్ పెట్టలేదు కదా అని. గిఫ్ట్ కోసమని కాదు కానీ రాఖీ పండుగ అంటే అదొక రకమైన ఆనందము. ఇలా ముగ్గురిని ఒకేసారి ఆశీర్వదించిండు. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటివి ఫెస్టివల్స్ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటుంటే. ఇక్కడైతే చక్కగా ముగ్గురం ఫోటోలకైతే ఫోజ్ ఇచ్చేసాము. నేను, మా సిస్టర్ అండ్ మా అక్క ముగ్గురం కలిసి, నెక్స్ట్ మా అన్నయ్య, నలుగురము. ఇలా మా రాఖీ ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా అక్క ఓకేనా, షార్ట్ ఓకేనా అని అడుగుతున్నారు. ఇప్పుడు మా సుప్రీత్, మీరు జరగండి, ఎంతసేపు కూర్చుంటారు, నేను కట్టించుకోకూడదా అని మమ్మల్ని అయితే తోసేస్తుండు. పక్కన చూసారు కదా ఆయన ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో, నేను ఎలాగైనా కట్టించుకోవాలి రాఖీ అని. మా సిస్టర్ వాళ్ళ పిల్లలకి కూడా వాళ్ళ పెద్దనాన్న కూతుర్లే కడతారు. సో మేమైతే వాళ్ళ కోసం వెయిట్ చేయాలి ఎవ్రీ ఇయర్. మాకు అమ్మాయిలు లేరు కాబట్టి వాళ్ళు వస్తేనే మా పిల్లలకి మాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా తనైతే మా పిల్లలకి మంచి రాఖీలు అయితే పంపించింది వాళ్ళ సిస్టర్, దిష్టి తగలకుండా ఉంటుంది అని. చిన్న చిన్న రాఖీలు చాలా బాగున్నాయి మా పిల్లలకి. ఆ రాఖీలు కట్టించుకున్న తర్వాత వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడాలి అసలు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళంతా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అదే మేము చేసుకోకపోతే వాళ్ళకు కూడా ఏమనిపించదు. కాబట్టి అందరం కలిసి చేసుకుంటేనే హ్యాపీగా ఉంటుంది ఫెస్టివల్. ఫెస్టివల్ అంటేనే అందరం కలిసి చేసుకునేది కదా అని నేనైతే ఇక్కడ మా వదినతోటైతే కట్టించేస్తున్నా వాళ్ళకి రాఖీలు. మా చిన్నోడు చూడండి ఎట్లా సిగ్గుపడుతున్నారో. ఫోటో దిగి ఇంకేంటి కట్టేసింది కదా అంటే ఫోటో దిగి స్వీట్లు తింటున్నాడు. చిన్నగా కొంచెం స్వీట్ పెడితే నాకు వద్దు, నాకు పెద్ద లడ్డే కావాలి అని అంటున్నాడు. అక్షింతలు వేయగానే కింద పడేస్తుండు, తెలియదు కదా తనకి. సో ఇక్కడైతే మంచిగా మా వదిన ఇద్దరిని దీవించేస్తుంది.
మీ రాఖీలు చూపియండి రా అంటే చూపిస్తున్నారు. చూసారు కదా బుడ్డి బుడ్డి రాఖీలు చాలా బాగున్నాయి. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి. వాళ్ళ అక్కకైతే thanks చెప్పుకున్నారు వాళ్ళు. ఇలా కట్టేసిన తర్వాత పిల్లలు కూడా హారతి అయితే ఇచ్చేస్తుంది మా వదిన. హారతి ఇచ్చేసిన తర్వాత అత్త కాలు మీద పడండి నాన్న మిమ్మల్ని దీవించిస్తుంది అంటే మా వదిన వద్దు వద్దు అంటున్నారు. ఏ లేదు లేదు ఏం కాదు అని. నెక్స్ట్ మా అక్క వాళ్ళ చిన్నోడు, పెద్దోడికైతే స్కూల్ ఉంది, వాడైతే స్కూల్కి వెళ్ళిపోయిండు. నెక్స్ట్ ఇక్కడ చిన్నోడికి కూడా రాఖీ అయితే కట్టేసింది మా వదిన. ఇంకా మా వదినకి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని ఆలోచించి మేమైతే ఒక డ్రెస్ అయితే బుక్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ మా పెద్దత్త మా డాడీకి, చిన్నత్త పెద్దత్త ఇద్దరు మా బాబాయ్కి మా డాడీకి అయితే కట్టేస్తున్నారు. మీరు కూడా ఎలా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నారో please like, share and comment me. Thank you, thank you everyone. Please watch.